जनसे नायकृति देश नायकृति भारतीय जनता पार्टी नायकृति जनसैनिक जनसेन महिला महिला जनता भारतीय जनता पार्टी मोर्चा नमस्कार పని చేయడం తప్ప విజయం గురించి తెలియని నాకు నాకు విజయం ఇచ్చిన ఘన విజయం ఇచ్చిన నా పుట్టాపురం తల్లిదండ్రులకి పెద్దలకి ఆడపడుచులకి అత్తపల్లులకి యువతకి మహిళలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నా మీరు ఒక్క మీరొక్కరు నిలబడితే మీ బలం వైజాగ్లో విశాఖపట్నంలో మీరు ఎలాంటి గెలుపు తెచ్చారంటే రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి తెచ్చేలా చేశారు అంత గొప్పగా విజయం కేవలం నువ్వు గెలిపిస్తున్నామంటే నేను మన గెలుపు నా కాదు మన గెలుపుతారు రాష్ట్రం గెలుపు తెలుగు ప్రజల గెలుపు ఆంధ్ర ఆత్మ గౌరవం అలాంటి ఘన విజయాన్ని అందించిన సంవత్సరం సంక్రాంతి చాలా అద్భుతంగా జరుపుకుందాం మీరంత అనుకున్నాం దాంట్నుకున్నాం స్కూల్ వరకే పరిమితం చేస్తాం నిన్న తిరుమలలో జరిగిన సంఘటన కొంచెం బాధ కలిగించింది అందువల్ల అందరూ స్పిరిట్స్ తోటి ఇలాంటి కష్ట సమయాల గురించి అందరూ కొంచెం పెద్దగా దీని కొంచెం తక్కువ దీన్ని స్థాయి తక్కువగా చేద్దామని నాకు సలహా ఇచ్చారు కానీ వచ్చే సంవత్సరం చాలా ఘన ఘనంగా జరుగుతుంది కుదిరితే ఈ దసరా బాగా జాయి నేనేమనుకున్నానంటే రెండు వందల మంది పది కళాకారులతో ఏర్పాట్లు చేశాం పిఠాపురం పేరు దేశానికే తెలిసేలా అంటే సంకల్పం సంకల్పం ఎలాంటిదంటే నలిగిపోతున్న నాకు దాహంతో గుంట ఎండుకుపోయి చాలా చుక్కగా నీరు దొరకని పరిస్థితుల్లో ఒకటి పరిస్థితి ఎలా ఉంటుందో పదిహేను సంవత్సరాలుగా ఒక బలమైన ఇబ్బంది లేని ఒక సూపర్ స్టార్ వదులుకొని నాకు ఇష్టమైన నా ప్రజలు అన్నదమ్ముల కోసం ఒకటిన్నర దశాబ్దం తర్వాత ఫలితం ఆశించకుండా చేశాను పోరాటం కానీ దెబ్బలు తగిలినాయి ఇబ్బంది పడ్డా ఆ ఇబ్బందికి మీ గెలుపు నాకు నా గాయాలకి మందు చేశారు మొన్న నాకు ఒక ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ గారు నేను కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాను ఎందుకు పల్లె పండుగ కానీ ఎందుకు ఈ గోకులాలు కానీ ఈ రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ పంచాయతీ నిధులు ఎందుకు మొత్తం నూటికి నూరు శాతం ప్రజలకు చెందేలా ఎందుకు పనిచేయాలి అని మాట్లాడుతూ భవిష్యత్తులో జల్ జీవన్ మిషన్ ఎలా ఉండాలి ఇలాంటి విధానాల అన్ని మాట్లాడుతూ శిశభూషణ్ గారిని ఒకటే కోరాను మేము పది సంవత్సరాల పైన దశాబ్దంగా మాకు రాష్ట్రం లేకుండా పోయింది రాజధాని లేకుండా పోయింది అందుకని మేము కమిటెడ్గా ఉన్నాం మేము ఇలాంటి రాష్ట్రానికి నేను మీ నుంచి కోరుకుంది ఒకటే మీరు మనస్ఫూర్తిగా సహకరించమని ప్రతి అధికారిని కోరుకున్నాం అని ఒక ఆ సందర్భంలో ఒక విషయం తెలియజేశాం అది కూడా ఎందుకైంది అంత రెండు రోజుల ముందే కడపలో ఉమ్మడి కడప ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓ మీద గత ప్రభుత్వ నాయకులు దాడి చేస్తే ఆ ఎంపీడీఓ జవహర్ గారిని పరామర్శిస్తాకెళ్ళారు వెళ్ళి వారితో మాట్లాడా వారికి ధైర్యం చెప్పా ఆ నేపథ్యంలో నేను శిశుకృష్ణ గారికి ఏం తెలియజేశానంటే నేను ఎందుకు ఇంత తప్పులు పడతానంటే సార్ మా నాన్న నాకు అంటే మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు ఇది నేను శిశుకృష్ణ గారి చెప్పారు మా నాన్న ఒక పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం ప్రారంభించిన మా నాన్న ఒక అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరి రిటైర్డ్ అయ్యారు సార్ ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీతాలతోటి బతికిన కుటుంబాలు మాయి నేను రుణం తీర్చుకోవాలి నా ఆంధ్రాకి నా దేశంకి రుణం తీర్చుకోవాలి ఎందుకంటే ఎంత కోట్ల మంది ప్రజలు ట్యాక్సులు కట్టి మా నాన్న ఉద్యోగం చేసే డబ్బులు వస్తే ఆ డబ్బులతో పెరిగిన ఆ జీతంతో పెరిగినాడు నేను రుణగ్రస్తున్న ఈ నెలకి అందువల్ల ఎంపీడీఓ గారి మీద దాడి జరిగితే నేను ఒకటే అనుకున్నాను సార్ మా నాన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న మీద దాడి జరిగితే ఒక కొడుకు ఎలా స్పందిస్తాడు అలా సార్ ఎంపీ గారి గారిని దాడి చేస్తే కానీ ఓట్ల కోసం కాదు దాంట్లో భవిష్యత్తు ఎలా ఉంటుందని ఏ నేను ఎప్పుడు పెట్టుకోను లెక్కలు లేవు నాకు లెక్కలు పెట్టుకొని ఏమీ చేయను ఈరోజు మీరు చూశారు డెబ్బై సంవత్సరాల పైచులకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డోలీలతోటి కొండ ప్రాంతాల నుంచి ఇంకా గిరిజన ప్రజలు కొంతమంది కొన్ని గ్రామాలు ప్రత్యేకించి చెప్పాలంటే నాలుగు వందల కు గ్రామాలు నాలుగు వందల పంతొమ్మిది కు గ్రామాలు డోలీలు కట్టుకొని ఇంకా ప్రజలు అవస్థపడుతున్న పరిస్థితుల్లో నిధులు లేవు గత ప్రభుత్వం ఇష్టానుసారంగా టాయిలెట్లకి రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు బాత్రూమ్స్కి ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకున్నారు ఇష్ట రాజ్యాంగం చేశారు రంగులు వేయడానికి కొన్ని వందల కోట్లు రంగులు తీయడానికి వందల కోట్లు వేల కోట్లు దుర్వినియోగం చేశారు ఇలాంటి పరిస్థితుల్లో డబ్బు రాని పరిస్థితుల్లో కూడా డబ్బులు లేని కట్టకట అంటున్న పరిస్థితుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్తే నేను చెప్పాను ఇట్లా ఇబ్బంది కొనైతారు అక్కడ పాపం చాలా కష్టంగా ఉందంటే ఆయన పెద్ద మనసుతోటి ఒక ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు అలాగే మనందరం గర్వించే మన క్రితం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కేంద్రం నుంచి వచ్చిన నిధులతో కలిపి డెబ్బై సంవత్సరాల ఈ పాలనలో ఐదు సంవత్సరాల దుష్ట పాలనలో వాళ్ళు మర్చిపోయారు అంటే ఓట్ల కోసం బుక్కలు నిమరటం తలకాయలు నిమరటం ఇవి కాదు కష్టం ఉన్నప్పుడు పక్కన ఉండాలి అధికారుల మీద దాడి చేయకపోవటం వ్యవస్థల్ని బలోపేతం చేయటం